శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి ఏప్రిల్ పదమూడవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి కన్యా రాశి వారికి లాభస్థానంలో కుజగ్రహం, ఇది చాలా వరకు అన్ని సమస్యలు పరిష్కారానికి కారణమవుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక శత్రుగ్రహం లాభస్థానంలో నీచలో ఉంటే విశేషమైనటువంటి రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చు లాభస్థానంలో కుజుడు మీకు చక్కగా మీ యొక్క అన్నదమ్ములు, సహ ఉద్యోగులు, మిత్రులు సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. మీ యొక్క స్థిరాస్తి యొక్క విలువ పెరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మీరు ఇంకా రాదు, ఇక మన వల్ల కాదు అనుకున్నటువంటి ప్రయత్నం ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉన్నది. అది కొంతకాలం క్రితమో పూర్వకాలంలోనో, అంటే కొంతకాలం క్రితం మీరు ఎవరికన్నా డబ్బులు అప్పు ఇచ్చి ఉంటే ఆ ధనం మీకు తిరిగి వస్తుంది. అలాగే మీ అత్తవారి దగ్గర నుంచి కానీ మీ పెద్దల దగ్గర నుంచి కానీ ఏదైనా ఒక స్థిరాస్తి మీకు రావాల్సి ఉంది, లేదంటే వాటాలు పంచుకున్నా కూడా ఇంకా మీ పేరున ఆస్తి స్వాధీనం అవ్వలేదు, అటువంటి ఏమైనా ఉంటే ఈ సమయంలో మీకు మీ పెద్దల దగ్గర నుంచి మీ అత్తవారి దగ్గర నుంచి రావాల్సినటువంటి ఆస్తి మీకు స్వాధీనం అవుతుంది. అలాగే మీ యొక్క ధనం మీరు ఎవరికైనా అప్పిచ్చి ఉంటే ఆ ధనం తిరిగి వస్తుంది. ఇంకా మిగతా ఏంటి, ఇన్సూరెన్స్ అవ్వచ్చు, చిట్ ఫండ్స్ అవ్వచ్చు, మీ యొక్క పిఎఫ్ అవ్వచ్చు, లేదంటే మీరు చాలా కాలంగా రిటైర్ అయ్యి ఆ డబ్బు ఇంకా రాకుండా ఉన్నా ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే ఏదో ఒక ఫైనాన్షియల్ గెయిను ఆకస్మాత్తుగా కలుగుతుంది. ఇక రాదు అనుకున్నది వస్తుంది. ఇక మనకి కేతుగ్రహం ఇంకా ఈ వారంలో ఈ వారం చివరి వరకు రాశి యందు ఉన్నటువంటి కేతువు ప్రతి విషయాన్ని అనుమానించడం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా మన దగ్గరికి వచ్చి మనకి సహాయం చేద్దాం అనుకుంటే మీరు దాన్ని వేరే విధంగా అర్థం చేసుకొని మన దగ్గర వీడేమైనా అప్పు అడుగుతాడేమో అని అవమానించే అవకాశం ఉంది, అనుమానించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అజీర్ణానికి సంబంధించినటువంటివి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆహారపు అలవాట్లు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక రవి అష్టమ స్థాన సంచారం, అధికారుల వల్ల ఇబ్బందులు, అనుకోకుండా ఏదన్నా ఈడీ రైట్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ కానీ ఇటువంటి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి చెల్లించవలసిన ఏమైనా వగైరా వగైరా పన్నులు ఉంటాయి, అవి సకాలంలో చెల్లించి, అవి చెల్లించకపోయినా దానికి సంబంధించినటువంటి పేపర్స్ ఏమన్నా ఉంటే సబ్మిట్ చేస్తే అధికారుల యొక్క వేధింపుల నుంచి బయటపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా సడన్గా ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి వార్త మీకు భయాన్ని, ఆందోళన కలిగించే అవకాశం ఉన్నది. ఇక మనకి ఈ వారం అంతా కూడా ఒక నాలుగు గ్రహాలు సప్తమ స్థాన సంచారంలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా శుక్రుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు సప్తమంలో ఉండడం వలన ముఖ్యంగా ఇది విద్యార్థులు ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు చాలా కష్టపడి చేయవలసి ఉంటుంది. అనుకున్న బ్రాంచ్లో సీట్ రాకపోవడం కానీ, సమయానికి కావాల్సినటువంటి వీసా, పాస్పోర్ట్ లాంటివి సరిగ్గా రాకపోవడం కానీ, ఏదో కారణం వలన ఉన్నత విద్యా ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు వాయిదా పడే అవకాశం ఉంది. ఇంకా ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదైనా ఉపాధి అవకాశాలు, విదేశ అవకాశాలు ఒక విధంగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, రైల్వేసు, ఎడ్యుకేషను, హాస్పిటల్స్ వాటిలో ప్రవేశం కోరుతున్నటువంటి స్త్రీలకి ఇది చాలా అనుకూలించే అవకాశం అయితే చాలా హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా రాశిలో శుక్రుడు, శని కలిసినప్పుడు స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు ఈ వారంలో, ఈ నెలలో స్త్రీలు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక నెలాఖరులో అంటే ఈ వారం చివరిలో మనకి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి రాహు ఆరో స్థానంలోకి రాబోతున్నాడు. ఈ వారం చివరిలో ఇంచుమించుగా కేతు పన్నెండులోకి రావడం, ఇవన్నీ కూడా మరి మన కన్యా రాశి వారికి ఈ రాహుగ్రహం సంపూర్ణంగా పూర్తి బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ముఖ్య కార్యక్రమాలు లాంటివి ఉంటే మీరు తర్వాత వారానికి వాయిదా వేస్తే చాలా విషయాలు సులువుగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది. ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశి వారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు.
ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ, పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా, బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.